జై ఎరుకుల, జై ఏకలవ్య, జై ఆదివాసి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం తరపున రాష్ట్ర 13 జిల్లాల్లో తొలి ఏకాదశి శుక్లపక్షం రోజున ఏకలవ్య జయంతిని నిర్వహించడానికి మరి మనందరూ కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు RAJAHMUNDRY క్వారీ మార్కెట్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏకలవ్య జయంతిని ఘనంగా జరపడమైనది. మరి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మా విజ్ఞప్తి తెలియపరిచింది ఏమనగా, అయ్యా మరి ఏ అయితే ఎరుకుల సోదరులు మరి రాష్ట్రంలో 7,54,000 మంది ఉన్నారు, వీరంతా చాలా బేదరికంలో ఉన్నారు. మరి మాకు ఏ అయితే ఎరుకులు మరి మిగతా కులాలకి వర్తింపు చేసినట్టు మాకు కూడా ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి ఈ సభ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మరి జగనన్న చేదోడు పథకం ఉంది. అదేవిధంగా బీసీ సోదరులకు ఎలా వర్తింపు చేస్తున్నారు, మరి కమ్మరి, కుమ్మరి, చాకలి మరి నేతన్నలకు ఎలా వర్తింప చేస్తున్నారు, మాకు కూడా ఈ జగనన్న చేదోడు పథకాన్ని ఊరపందుల పెంపకదారులకు, ఈత బట్టలు, ఎదురు తట్టలు అల్లే వారికి కూడా వర్తింపు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఏ అయితే ఎరుకులపేటలో ఉన్నటువంటి మహిళలకు కానీ ఎరుకులపేటలో వృద్ధులకు కూడా మరి పెన్షన్ వర్తింపు చేయాలి. మరి చాలామందికి కూడా రేషన్ కార్డులు కూడా లేవు. అటువంటి వారిని కూడా పరిగణన తీసుకుని మాకు కూడా రేషన్ కార్డులు వర్తింప చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మరొకసారి ఏకలవ్య జయంతిని ప్రభుత్వమే అధికారపూర్వకంగా జరపాలని, ఎక్కడైతే ఏకలవ్య విగ్రహాలు ఏర్పాటు చేసి అది కూడా ప్రభుత్వమే మాకు ఉచితంగా ఇవ్వాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో కానీ రాష్ట్ర రాజధానిలో కానీ మరి యొక్క ఏకలవ్య ఎరుకుల భవన్లు ఏర్పాటు చేసి మాకు ఉచితంగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా ఎరుకుల కళాకారులను, తట్టలను, బుట్టలను అల్లే ఎరుకుల కళాకారులను వాళ్ళ కళాకారులుగా గుర్తించి వారికి పెన్షన్ వర్తింపజేయాలని చెప్పేసి ఈ సభా సందర్భంగా తెలియపరచుకుంటున్నాం. జై భీమ్, జై ఏకలవ్య. ఇట్లు మీ ఉప్పు శ్రీనివాస్ ఏకలవ్య. Thank you.
నిజంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం మొత్తం దేశవ్యాప్తంగా తొలి ఏకాదశి మనం అందరం కూడా జరుపుకోవడం, సాక్షాత్తు విష్ణుమూర్తి శేష పాన్పుపై ఈరోజు మేల్కొని ఉన్న రోజు కిందన మనం అందరం కూడా తొలి ఏకాదశి కిందన మనం అందరం కూడా ఈ యొక్క పండుగని జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున మన ఆదివాసీయులు మన మహాభారతంలో ఎంతో చరిత్రలో నిలిచిపోయిన త్యాగమూర్తి కిందన అర్జునుడికి సరిసాటి సరిసమానుడు, అదేవిధంగా కర్ణుడికి సరిసమానుడి కిందన ఏకలవ్యుల్ని మనము గుర్తించడం కూడా జరిగింది. మనం ఎంతో చరిత్రలో చాలా మహాభారతంలో మనం అందరం కూడా వినడం కూడా జరిగింది. ఆయన ఏ రకంగా అయితే ఒక గురువుని ద్రోణాచార్యుల్ని వారు విద్య నేర్పమని, విల్లు విద్య నేర్పమని కోరడం కూడా జరిగింది. అప్పుడు ఆదివాసీయులన్న ఒక ఉద్దేశంతో, శూద్ర కులానికి చెందిన వాడన్న ఒక ఉద్దేశంతో ఆ రోజుల్లో ఆయన నిరాకరించడం కూడా జరిగింది. దాని తర్వాత ఏ రకంగా ఆయన్నే గురువు కింద భావించి ఒక మట్టితో ఒక గురు రూపాన్ని ఆయన ఏర్పరచుకుని ఏ రకంగా విల్లు విద్య నేర్చుకున్నాడో మనం అంతా కూడా చూసాం. అంటే ఒక కార్యదీక్ష, పట్టుదల ఉన్న వ్యక్తులు అందరం కూడా బడుగు బలహీన వర్గాల్లో చాలా మంది ఉన్నారు. మీరంతా కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో మరింత కార్యదీక్షతో ముందరకు వెళ్లాల్సిన అవసరం ఉందని ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తూ, ఆయన ఏ రకంగా చరిత్రలో త్యాగమూర్తి కిందన బ్రొటనవేలును సైతం గురుదక్షిణ కిందన వారికి ఇవ్వడం కూడా జరిగింది. త్యాగమూర్తి కిందన ఏ రకంగా అయితే ఉన్నారో మనం అంతా కూడా స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందరకు వెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. అంతేకాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఏ రకంగా అయితే అన్ని కార్పొరేషన్లు ఏ రకంగా ఇస్తానని వాగ్దానం చేశారో, ఆదివాసీయులకి ప్రత్యేకించి ఎరుకలు కులానికి ఒక కార్పొరేషన్ ఇవ్వడమా, లేకపోతే ఒక ఆదివాసీయులందరికీ కలిపి ఒక కార్పొరేషన్ ఇవ్వడం అనేది ఒక అధ్యయనం కూడా జరుగుతుంది. ఆ అధ్యయనాన్ని బేస్ చేసుకుని ఎంత అయితే జనాభా ఉన్నారో ఆ జనాభాని దామాషా ప్రకారంగా ఒక కార్పొరేషన్ కూడా ఏర్పరచడం కూడా జరుగుతుంది. ఒకటే ముఖ్య ఉద్దేశం చెప్పేది ఏంటంటే, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. మనకు స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకు అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనమంతా కూడా ఏకతాటి మీద ఉండి మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు మనల్ని అందరినీ కూడా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా ఆయన దగ్గరుండి చూసుకుంటారని మీ అందరికీ కూడా భరోసా కలుగుతుంది. Thank you.